ఈ రోజు నుండి దేవి సప్తశతి మహామంత్రంలో భాగమైన అర్గల స్తోత్రాన్ని రెండు రెండు శ్లోకాల రూపంలో ఇక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. మొదటిగా అత శ్రీ అర్గళ స్తోత్రం. ఓం అస్య శ్రీ అర్గళ స్తోత్ర మహామంత్రస్య విష్ణు ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాలక్ష్మీర్దేవత మంత్రోదితా దివ్యో బీజం నవార్ణో మంత్రశక్తిః శ్రీ సప్తశతి మంత్రస్తత్వం శ్రీ జగదంబా ప్రీత్యర్థే సప్తశతి పాఠాంగత్వేన జపే వినియోగః. ఇప్పుడు అర్థం చూసినట్లయితే ఈ అర్గళ స్తోత్రాన్ని వ్రాసినటువంటి ఋషి స్వయంగా శ్రీ మహావిష్ణువు. అనుష్టప్ ఛందస్సును వాడారు. ఇంకా అధిదేవత త్రిశక్తులలో ఒకరైన మహాలక్ష్మి అమ్మవారు. ఈ మంత్రాలలో పేర్కొన్న దేవీ దేవతల నామాలన్నీ దీని బీజస్వరూపాలు. నవావరణ మంత్రం దీని యొక్క శక్తి. కనుక శ్రీ సప్తశతిని పఠనం చేసేటప్పుడు ఆదిశక్తి యొక్క జగదంబను సంతోషపరిచేందుకు దీన్ని జపిస్తారు అని అర్థం. శ్లోకాలను రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. Follow regularly for our content.